హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో బంపర్ బొనాంజా 336 రోజుల ప్లాన్ ధర తెలిస్తే షాక్ అవుతారు. రిలయన్స్ జియో ప్రైవేట్ దిగ్గజ కంపెనీ 49 కోట్ల మంది యూజర్లు కలిగి ఉంది. అతిపెద్ద ప్రైవేట్ దిగ్గజ కంపెనీలు ఇది ఒకటి. అయితే కస్టమర్ల అవసరాలకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు రీఛార్జ్ ప్యాక్లు మార్పులు చేస్తూ వస్తుంది. ఈరోజు కూడా కస్టమర్లు వాయిస్ కాలింగ్తో పాటు ఇతర బెనిఫిట్స్ కోసం పొందే వివరాలు తెలుసుకుందాం. అది కూడా 2000 రూపాయల లోపే ఉంది. ట్రాయ్ ఆదేశాల మేరకు రిలయన్స్ జియో కూడా వాయిస్ ఓన్లీ ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. దీని వ్యాలిడిటీ ప్లాన్ 336 రోజులు ఉంటుంది. అంటే 11 నెలలు వర్తిస్తుంది. డేటా వినియోగించిన కస్టమర్లకి ఇది బంపర్ బెనిఫిట్స్. జియో ప్రీపెయిడ్ ఈ ప్లాన్ ధర కేవలం 1748 రూపాయలు. ఇందులో వ్యాలిడిటీ 336 రోజులు వస్తుంది. అంటే 11 నెలలు. అంటే ఒక్క రీఛార్జ్ చేసుకుంటే ఏడాది పాటు వర్తిస్తుంది. తరచూ రీఛార్జ్ చేసుకుని తలనొప్పి ఉండదు. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్ ఏ నెట్వర్క్ అని చేసుకుని కల్పిస్తారు. దాంతోపాటు ఉచిత ఎస్ఎంఎస్లు ఉంటాయి. మొత్తంగా 3600 ఎస్ఎంఎస్లు పొందుతారు. లోకల్ ఎస్టీడీ రెండింటికి వర్తిస్తుంది. ఇది కాకుండా కాంప్లిమెంటరీ జియో టీవీ సబ్స్క్రిప్షన్ కూడా వస్తుంది. జియో అందిస్తున్న మరో అద్భుతమైన ప్లాన్ 200 రోజులు వ్యాలిడిటీ. ఈ ప్లాన్ ధర 2025 రూపాయలు. ఇది కూడా బెస్ట్ ప్లాన్. అపరిమిత వాయిస్ కాలింగ్ ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ డేటా 200 రోజుల పాటు పొందుతారు. అంటే ప్రతిరోజు 2.5 GB data ఉంటుంది. ఇందులో జియో హాట్స్టార్ 90 రోజుల పాటు వ్యాలిడిటీ సబ్స్క్రిప్షన్ పొందుతారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.